నబీల్ అబ్బా, షేర్ అబ్బా. కానీ నాలుగైదు వారాల నుంచి నామినేషన్లోకి రాకపోయినా ఈ రకమైన ఓటింగ్ పడిందంటే నబీల్కి వరంగల్ వాళ్ళు వేసిన ఓటింగ్ అంతా ఇంత కాదు, మన తెలుగోళ్ళు గుద్దిన ఓటింగ్ అంతా ఇంత కాదు. ఎందుకంటే సరైన ఫుటేజెస్ కానీ ఈ నాలుగైదు వీక్లో సరైన గేమ్ కానీ ఆడకపోయినా నామినేషన్లోకి వచ్చి తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు నబీల్. తన ఐ తన మాట్లాడే విధానం కానీ, అంటే తను చేసే యాక్టింగ్ కానీ, మన ఆదిత్య ఓం గారిని ఇమిటేట్ చేసిన విధానం కానీ, ఇంకా ప్రేక్షకులు అయితే ఎవరో మర్చిపోలేదు. అందుకే అంత బీభత్సమైన ఓటింగు నబీల్ క్యారీ చేసుకున్నాడో, అలాగే అట్టే పెట్టుకున్నాడో స్థిరంగా వచ్చినప్పుడల్లా నామినేషన్లోకి ధన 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 అని ఓట్లు పడిపోతున్నాయి మన నబీల్కి. నిన్న తీసుకున్న పృథ్వీ విషయంలో స్టాండ్ చూస్తే అసలు మతిపోయింది అందరికీ. ఎందుకంటే తను ఒక్కడే వాదించాడు. అంటే గౌతమ్ రేస్ చేసిన పాయింట్ బాగుంది, రూల్ బుక్లో బాగా చదివాడు, అది నాకు గౌతమ్ దగ్గర బాగా నచ్చింది అబ్బా. అది మాత్రం నబీలు తర్వాత అది కరెక్ట్ కాదు, ఇది వేరే మరి ఎక్స్ట్రా క్యారీ చేస్తున్నాడు శాండ్, తనకు న్యాయం చేయాలి అని చెప్పి యష్మితో ఏదైతే వాదించాడో ఇంకా జనాల్లో ఇంకా టాప్ మోస్ట్కి వెళ్ళిపోయాడు నబీలు. పృథ్వీకి పట్టడం ఏమో కానీ ఓటింగ్ ఈ స్టాండ్తో మన నబీల్కి మాత్రం హై పిచ్లు వెళ్ళిపోయింది ఓటింగ్. అంత స్టాండ్ తీసుకున్నాడు. పాపం తన టీ షర్ట్ కాపాడడంలో, పృథ్వీ టీ షర్ట్ కాపాడ కాపాడటంలో నబీల్ పాత్ర కూడా చాలా ఉంది. వాళ్ళిద్దరు అంతకుముందు గొడవ జరిగినప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ బాండ్ కూడా చాలా బాగుంది. అప్పుడు జైల్లో ఉన్నప్పుడు నబీల్ని పృథ్వీ ఎలా తీసుకొచ్చాడు, ఆ సపోర్ట్ గుర్తు తెచ్చుకుని నిన్న హెల్ప్ చేసే విధానం బాగుంది. యష్మికి చెప్తుంటే యష్మి ఎలా తీసి పడేసింది, అంతే అది అలాగే జరుగుద్ది, నేను అలాగే చేస్తా, ప్రేరణతో సరి చేస్తా తప్పు అని చెప్తుంది, కానీ నేను చేసింది తప్పు అని స్టాండ్ మీద నిలబడిపోయి నిలబడలేకపోయింది. అక్కడ చిన్న మిస్టేక్ తేడాలో mega chief last mega chief contendership అయితే పాపం చీఫ్ అయితే అవలేకపోయాడు. నబీల్ చాలా ఫైట్ చేశాడు. ఇదే అనుకుంటా అబ్బా నబీల్ ఉన్న క్యారెక్టరు, తనకి హాని చేసినా సరే మంచి చేసే గుణం ఉన్నవాడే నబీల్ అబ్బా. మనోడు అసలు వస్తే నామినేషన్లోకి వస్తే చాలు, నేను ఫోన్ నెంబర్లు అన్నీ బిజీయే, అసలు మామూలుగా ఉండదు, ఇంకా బిజీయే అసలు ఆ ఫోన్ నెంబర్లు కలవో అసలు మామూలుగా ఉండదు. వరంగల్ వాళ్ళు కానీ, మన ఏపీలో తెలుగు వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ అమ్మో మామూలు సపోర్ట్ కాదు. చాలామంది ఫ్యాన్స్ అయితే బజ్ క్రియేట్ చేసుకున్నాడు నబీల్ అయితే. ఈ దెబ్బతో పొర్రపాటున ఈ మూడు వారాలు రెండు వారాలు ఇరవై ఐదు నిమిషాలు నిమిషాలు మన నబీల్ మీద ఫోకస్ పెట్టినా టే టైటిల్ కొట్టుకుని సంకల పెట్టుకుని తీసుకెళ్ళిపోయినా సరే ఆశ్చర్యం లేదు, అంత ఫ్యాన్ బేస్ ఉంది నబీల్కి. అది ఆల్రెడీ ప్రూవ్ చేసుకుని ఉంటారు. ఆ ఓటింగ్ పోల్లో కూడా సేమ్ అలాగే ఉంది, పోటా పోటీ పోటా పోటీ, నువ్వా నేనా నువ్వా నేనా, అమ్మ బాబు మామూలుగా లేదు అసలు. ఎక్సలెంట్ నబీల్. నబీల్ క్యారెక్టరే నబీల్కి నిలబెట్టింది ఎంతకాలం. మాటల ఐదు వారాలు నామినేషన్లోకి రాకపోతే ఒక్క రాక రాక ఈ వారం నామినేషన్లోకి వస్తే బాక్సులు బద్దయిపోయి మొత్తం ఫోన్ నెంబర్లు మొత్తం అని బిజీలు అక్కడ అలా ఉంది.
అని తనకు తను క్రియేట్ చేసుకున్నాడు. స్టాండ్ తీసుకుని ప్రతి విషయంలోనూ స్టాండ్ తీసుకుని స్టేబుల్గా ఉన్నాడు. నైస్ అమ్మ, నైస్ నబిల్, సూపర్ నబిల్.